హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మా ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మా ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో వచ్చేసి మన సబ్స్క్రైబర్ గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి బ్రదర్, గుంటూరు జిల్లా మంగళగిరి నుంచి అయితే మన సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఒక వన్ వీక్ నుంచి కాల్ చేస్తున్నారు, వెంకీ అన్న మనకి మొత్తం 150 గొర్రెలు కావాలి, ఫామ్ కొత్తగా పెట్టున్నాం అనేసి ఒక వన్ వీక్ నుంచి కాల్ చేశారు. కానీ వర్షాలు పడుతున్నాయన్న, వర్షాలు చూసుకొని వస్తామని మన అన్న వాళ్ళు అనేది ఆగారు. వర్షాలు తగ్గిన తర్వాత ఆ అన్న వాళ్ళు అనేది చేశారు, వెంకీ అన్న వస్తున్నాం, జీవాలు చూసారంటే మంచి కట్టున్నాయన్న. ఆ రెండు కట్టలు చెప్పాను అన్న వాళ్ళకి, రెండు కట్టలు వీడియో పెట్టాను. వాటిలో ఒక కట్ట అనేది 73 గొర్రెలు 6 పిల్లలు అనేది వీడియో పెట్టాను. మంచి సైజు గొర్రెలు, మంచి లేతరకం కట్ట. ఆ కట్ట అన్న వాళ్ళకు కూడా నచ్చింది. వెంకీ అన్న ఆ కట్ట సేల్ అవ్వకుండా చూడండి అనేసి అన్న వాళ్ళు చెప్పారు. నేను కూడా వాళ్ళకి చెప్పాను, అన్న వాళ్ళు వర్షాలు పడుతున్నాయి చూసుకొని వస్తారంటేనే ఆపమంటే వాళ్ళు ఆపారు. తర్వాత ఫైనల్గా వేరే వాళ్ళు వచ్చారు, వాళ్ళకి ఆ కట్ట నేనే ఇప్పించాను. అది ఎవరో కూడా కాదు, మా సొంత మా పెదమ్మ, అంటే మా అమ్మ వాళ్ళ అక్క వాళ్ళకి అనేది మా విలేజ్ పక్కనే బ్రదర్, మా విలేజ్ పక్కనే ఉయ్యాలపల్లి విలేజ్కి మా పెదమ్మ కొడుకు, ఆయన మేకలు ఉన్నాయి. సపోజ్ ఆయన మేకలు అమ్మేశాడు, ఆయన మేకలు అమ్మినాక గొర్రెలు కావాలని నాకు కాల్ చేశాడు. సరే రాండి చూద్దామని చెప్పి ఆ కట్ట దగ్గరికి వెళ్ళి మొత్తం 73 గొర్రెల్లో నుంచి మనం 40 గొర్రెలు అనేది ఇప్పించాను. 73 గొర్రెల నుంచి 40 గొర్రెలు సెలెక్ట్ పరంగా నేనే దగ్గరుండి, వాళ్ళకి ఏం తెలియదు, నేనే సెలెక్ట్ పరంగా సూటి గొర్రెలు, పళ్ళు కళ్ళు పాలు వస్తున్నాయా లేదా ప్రతిదీ అన్నీ చెక్ చేసి మా అన్న వాళ్ళకు కూడా ఇప్పించాను. ఆ వీడియో కూడా తీసుకున్న, ఆ వీడియో కూడా రాలా. ఎందుకంటే ఈ మధ్య కాలంలో చాలా బిజీగా ఉన్నది. ఈ మధ్య కాలంలో మన ఆ వీడియోస్ ఏ కూడా పెద్దగా యూట్యూబ్ ఛానల్లో అనేది అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఒక మార్కెట్ వీడియోస్ తప్ప. నిన్న శుక్రవారం అప్లోడ్ చేయాల్సిన వీడియో నిన్న సాయంత్రం నైట్ 7 గంటలప్పుడు మేకల వీడియో అప్లోడ్ చేశాను. ఎందుకంటే ఇంటి దగ్గర ఒకటి తిరుమల వెళ్తున్న ఇంట్లో, మా ఇంట్లో రీమోడల్, ఇల్లు అనేది రీమోడల్ చేసుకుంటూ ఆ పని మీద బిజీగా ఉన్నాను. కొద్దిగా వర్క్ అనేది కొద్దిగా బిజీ బిజీగా ఉండడం వల్ల ఆ పని మీద ఉన్నా. నెక్స్ట్ రేపటి నుంచి మళ్ళీ వరి అనేది స్టార్ట్ చేస్తున్నా. మనకు ఒక్క పని కాదు మరి, ఇంటి దగ్గర గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు చూసుకోవాలి. ఇంటి దగ్గర ప్రతిదీ ఆవులు బర్రెలు ఇవన్నీ ప్రతిదీ నేనే దగ్గరుండి చూసుకోవాలి. అమ్మ నాన్న వాళ్ళు ఏజ్ వారై ఉన్నారు, వాళ్ళు అవన్నీ చూసుకోలేరు కాబట్టి దగ్గరుండి నాకు ఒకటి కాదు బ్రదర్, నాకు చాలా బిజీగా ఉంటా. అయినా సరే మన సబ్స్క్రైబర్స్ ఫోన్లు చేసినప్పుడు అందరికీ ఓపికగా సమాధానం చెప్తాను. వచ్చినప్పుడు వాళ్ళ కోసం టైం కేటాయించి ఎన్ని పనులున్నా పక్కన పెట్టి అయినా సరే మనం అన్న వాళ్ళ కోసం వెళ్ళి రైతుల దగ్గర తిరిగి వాళ్ళకి గొర్రెలు అనేది ఇప్పించి జాగ్రత్తగా వాళ్ళకి లోడ్ చేసేంత వరకు వాళ్ళ దగ్గర అనేది ఉంటాను. ఎందుకంటే వాళ్ళు అంత దూరం నుంచి వచ్చారు, ఏదో గొర్రెలు మాట్లాడాము ఇప్పించాము, సరే అన్న నేను వెళ్ళిపోతున్నాను మీరు లోడ్ ఎత్తుకు వెళ్ళిపోండి అని చెప్పను. ఉదయం నా దగ్గరకు వచ్చారంటే బేరం అయిపోయిన తర్వాత డబ్బులు మనీ ట్రాన్స్లేషన్ కానీ మనీ మొత్తం వాళ్ళ రైతులకు కట్టించిన తర్వాత బండి మాట్లాడి బండికి వేసేటప్పుడు జీవాలు కౌంట్ చేసి ప్రతి గొర్రెకి పళ్ళు కళ్ళు అన్నీ బండికి ఎత్తేటప్పుడు కూడా చెక్ చేసి నీట్గా లోడ్ అనేది పంపిస్తాం. ఎందుకంటే మన మీద నమ్మకంతో అన్న వాళ్ళు వస్తారు. ఇక్కడ అన్న వాళ్ళు తెలిసిన వాళ్ళు వస్తుంటారు, తెలియని వాళ్ళు వస్తుంటారు. ఇక్కడ ఏమీ తెలియనప్పుడు అవన్నీ దగ్గరున్న నేనే చూసుకుంటాను. ఇక్కడ అన్న వాళ్ళకి అన్నీ తెలిసిన వాళ్ళైతే ఇంకా నేను చూసుకోవాల్సిన అవసరం లేదు. నేను చెప్తానన్న ఈ గొర్రెని తీసేయండి, ఈ గొర్రె బాగాలేదు, ఈ జీవ అనేది నేను చెప్తాను. అన్న వాళ్ళు అనేది తెలిసిన వాళ్ళైతే వాళ్ళు ఇప్పుడు అంతకుముందు మన కర్నూలు దగ్గర నుంచి అన్న వాళ్ళు వచ్చారు. 70 పొట్టేళ్ళు 30 గొర్రెలు ఇప్పించాను. ఆ 30 గొర్రెలు కూడా అన్నవాళ్ళు సెలెక్ట్ పరంగా ఆయనే దగ్గరుండి పళ్ళు, కళ్ళు, పాలు వస్తున్నాయా లేదా అన్నీ మొత్తం ఆయనే చెక్ చేసుకున్నాడు. ఎందుకంటే నేను దగ్గరకు కూడా వెళ్ళలేదు, వీడియో తీసుకుంటూ కూర్చున్నాను. ఎందుకంటే అంత ఇన్ఫర్మేషన్ అతని దగ్గర ఉంది, ఇంకా నేను చెప్పాల్సిన అవసరం లేదు. కాబట్టి అలాంటి వాళ్ళు వచ్చినప్పుడు నాకు కూడా టెన్షన్ అనేది ఉండదు. ఇక్కడ కొత్తగా వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇంక వాళ్ళకి ఏమీ తెలియనప్పుడు నేనే అన్నీ నా సొంతంగా నేను బాధ్యత తీసుకొని నేనే దగ్గరుండి ప్రతిదీ చెక్ చేసి, అన్న ఈ గొర్రె బాగాలేదు, ఈ జీవం బాగాలేదు, వాళ్ళకి ఏం తెలియకపోయినా తీసేయాలి, వాళ్ళు ఇబ్బంది పడకూడదు అని దగ్గరుండి రైతులతో కొట్లాటైనా సరే గొడవ పెట్టుకు, అంటే కొట్లాట అట్లా కాదు అన్న ఇది వాళ్ళు ఇబ్బంది పడకూడదు అనేసి రైతులతో గొడవ పెట్టుకొనైనా సరే వాళ్ళకి మంచి జీవాలు అనేది పంపిస్తాను. ఇక్కడ కూడా అన్న వాళ్ళు కొంచెం తెలిసిన వాళ్ళే, కానీ కొత్తగా ఫామ్ పెట్టే అన్న వాళ్ళకి ఏమీ తెలియదు. కనిపించే అన్న ఉన్నాడు కదా, ఈ అన్నకి కొద్ది అవగాహన అనేది ఉంది. అన్న వాళ్ళు అనేది మన వీడియో ముందుకు అనేది రాలేదు కాబట్టి అన్న వాళ్ళు తీసుకొచ్చిన వాళ్ళని మాట్లాడిచ్చాను. ఇక్కడ మొత్తం ఎన్ని గొర్రెలు ఉన్నాయి, ఎన్ని అంటే ఇక్కడ మొత్తం కట్ట 100 గొర్రెలు ఉన్నాయి. 100 గొర్రెల నుంచి మనం ఒక గొర్రెకి అనేది పళ్ళు తగ్గున్నాయి, కొంచెం అది మనకు నచ్చలేదు. ఆ గొర్రెని తీసేసి 99 గొర్రెలకి అనేది మనకి 8 పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. మిగతా మొత్తం మనకి సూటి గొర్రెలు. గొర్రెలు కూడా చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయో, కొంచెం సైజు గొర్రెలు, ఒరిజినల్ నెల్లూరు జుడిపి అని చెప్పుకోవాలి. ఆ బరిక కానీ ఆ నామాలు కానీ ఆ తలకాయ కనిపిస్తుందా ఆ టైప్ ఉంటే ఒరిజినల్ జుడిపి లెక్క అనేది. మ్యాక్సిమం ఇలాంటి గొర్రెలు దొరికేది కష్టంగా ఉంది. జుడిపి ఉన్నాయి, క్రాసింగ్ అనేది ఎక్కువ ఉంటున్నాయి. ఒరిజినల్ జుడిపి అనేది దొరికేది చాలా కష్టంగా ఉంది. కానీ ఏదైనా సరే పల్లెల్లో రైతు వారీగా మీకు గొర్రెల వీడియోలు, గొర్రెలు కానీ మేకలు కానీ పొట్టేలు కావాలనుకుంటే స్క్రీన్ పైన నా నెంబర్ Venky Manuboti ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. పల్లెల్లో రైతు వారీగా అనేది మీకు ఇప్పిస్తాను. ఇంకొక విషయం ఏంటంటే ఇంకా రేపటి నుంచి మన ఛానల్లో ప్రతి వీడియో అనేది అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. దగ్గర దగ్గర మన సబ్స్క్రైబర్స్కి ఈ మధ్యకాలంలో ఒక 500 గొర్రెలు అనేది లోడ్ ఎత్తున్నా. ఈ మధ్యకాలంలో ఒక వీడియో కూడా అప్లోడ్ చేశాను, 70 పొట్టేళ్ళు అమ్మకానుకున్నాను. అవి కూడా 30 గొర్రెలు కొన్న వాళ్ళు ఒకే బండికి మనకి 70 గొర్రెలు 30 గొర్రెలు అనేది లోడ్ చేస్తున్నా. ఆ వీడియో కూడా ఈ వీడియో అయిపోయిన తర్వాత నెక్స్ట్ వీడియో అదే వస్తుంది. ఇంకా మనకి పల్లెల్లో రైతు వారికి ఉంటే సూటి గొర్రెలు కానీ పిల్ల తల్లి గొర్రెలు కానీ మన ఛానల్లో రైతు వారికి అమ్మకానుకునే వీడియోస్ ఉన్నాయి. ఖచ్చితంగా రేపు అనేది అప్లోడ్ చేస్తాను. ఆ పిల్ల తల్లి గొర్రెలు కూడా ఒక 30 గొర్రెలు 30 పిల్లలు అనేది మన ఛానల్లో పెట్టినాం. అవి కూడా సేల్ చేశాను, మన సబ్స్క్రైబర్కి ఇప్పించాను. ఆ వీడియో కూడా అప్లోడ్ చేయలేదు. మళ్ళీ 20 గొర్రెలు 20 పిల్లలు ఆ వీడియో అప్లోడ్ చేయలేదు. చాలా వీడియోలు దగ్గర దగ్గరగా 500 గొర్రెలు లోడ్ ఎత్తున పంపించిన వీడియోలు తెలంగాణ కూడా సిరిసిల్లకి పంపించున్నాను. తర్వాత వచ్చేసి కరీంనగర్కి పంపించున్నా. ఈ వీడియోలన్నీ అప్లోడ్ చేయడానికి టైం కుదరక అప్లోడ్ చేయాలి. ఖచ్చితంగా రేపటి నుంచి ఆ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాం. ఒకసారి మన అన్న వాళ్ళతో అనేది మాట్లాడదాం.
అన్నయ్య, మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్? అడ్రస్ అన్నయ్య?
మాది గుంటూరు జిల్లా.
గుంటూరు జిల్లా, ఓకే.
మంగళగిరి మండలం.
మంగళగిరి మండలం, గుంటూరు డిస్టిక్, మంగళగిరి మండలం. ఆ ఫామ్ కోసం, ఫస్ట్ ఫామ్ కోసం. అన్న, మొత్తం ఎన్ని ఉన్నాయన్న ఇవి?
ఇవి 99.
100 గొర్రెలు ఉన్నాయి.
100 గొర్రెలు, ఒక 99, ఒక 8 పిల్లలు.
ఇప్పుడు మనం వచ్చేసి 100 గొర్రెలు, ఒక గొర్రెని పొల్లు లేదు, కొద్దిగా మనకి వీక్గా ఉన్నింది, అది నచ్చలేదనేసి ఆ గొర్రెని తీసేసి 99.
మొత్తం 100 అయితే ఒక దాన్ని తీసేసాం, పక్కకు వదిలేసాం.
100 గొర్రెలు అయితే ఒక గొర్రెని తీసేసి 99 గొర్రెలు. పిల్లలు ఎన్ని వచ్చాయన్న వాటికి?
8 పిల్లలు.
8 పిల్లలు. మిగతా మనకి ఎప్పుడే ఉంటాయన్న గొర్రెలు?
ఇవి కొన్నేమో 2-3 నెలలకి ఎంత.
ఒక నెల 2 నెలలు అనే దగ్గరలో అయినట్టు కొన్ని ఉన్నాయి. మిగతా వచ్చేసి మనకి ఒక 2-3 నెలలు టైం పడుతుంది.
ఒక 4 నెలలు ఎంత.
4 నెలలు అనేది ఏదో కొన్ని ఉన్నాయి లేటుగా కట్టినట్టు. మిగతా వచ్చేసి మనకి ఒక 2-3 నెలలు అనేది టైం పడుతుంది. ఎంత పడింది అన్న మనకి జత?
జత 27,000 పడ్డాయి.
జత 27,000 పడినాయి. ఇప్పుడు బండి కూడా మీరే వెళ్తున్నారు కాబట్టి పిల్లలు, ఆ 3 పిల్లలు ముందు ఒకరైతే కూర్చోండి, ఎందుకంటే ఈ మన బండి డ్రైవర్ కింద అడ్డం పోతాయి.
అదే అదే.
ఒకరు కూర్చొని అవి ఒకరు చూసుకోండి. ఒకరు కూర్చుంటే చాలు, ఏంలే అవి దూకో పాడులే, కానీ మన సేఫ్టీ కోసం మనం చూసుకోవడానికి బాగుంటుంది.
ఓకే
ఒకరు లోపల కూర్చోండి, ఒకరు బయట కూర్చుంటే సరిపోతుంది. సరే అన్న అయితే ఓకే.
ఓకే.
పేరన్నా?
నా పేరు గోపి.
గోపి అన్న. బ్రదర్ మన పేరు బాలాజీ.
బాలాజీ నాయక్.
ఓకేనా అయితే అన్న, ఇప్పుడు మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందా?
పెంచలకోన దగ్గర నుంచి మంగళగిరికి వెళ్తుంది.
నెల్లూరు జిల్లా రాపూర్ మండలం పెంచలకోన దగ్గర నుంచి గుంటూరు దగ్గర మంగళగిరి.
మంగళగిరి, గుంటూరు దగ్గర మంగళగిరి, గుంటూరు దగ్గర మంగళగిరి.
అంటే మంగళగిరి అంటే రెండు ఉన్నాయి. అదే గుంటూరు దగ్గర మంగళగిరి. ఎన్ని వేస్తున్నాం మన బండికి?
99, 8 పిల్లలు.
99 గొర్రెలు, 8 పిల్లలు వేస్తున్నాం.
8 పిల్లలు.
పెద్ద టైట్ అయితే లేవు. అన్నోళ్ళు ఇద్దరు వస్తున్నారు. ఆ పిల్లలు లోపల వేస్తున్నాం కదా, అవి కొంచెం కాళ్ళ కిందకు వస్తాయి. ఒక మనిషిని లోపల కూర్చోబెట్టుకో. ఇంకా మనం బాడుగ విషయం ఎట్లా పోతున్నాం? మామూలుగా అయితే లాంగ్ బాడుగులకైతే
లాంగ్ బాడుగలు అయితే
కిలోమీటర్కి 35 రూపాయలు.
35 రూపాయలు.
ఇంకా దగ్గరలో
మామూలుగా ఇది ఫిక్స్డ్, దగ్గర దగ్గర చుట్టుపక్కల దగ్గర లేదు, ఫిక్స్డ్ బాడుగు ఇది 25 రూపాయలు.
అది ఎంత అనేది దాన్ని బట్టి 25,000 అనేది మనం వెళ్తున్నాం. ఇంకా టోల్ గేట్లు అనేది మనం పెట్టుకుంటున్నాం.
టోల్ గేట్లు మనం పెట్టుకున్నాం.
ఇంకా మధ్యలో ఏదైనా పీసీ ఖర్చు, ఆర్టీఓ ఖర్చులు అనేది మనం ఇంకా మన పార్టీ వాళ్ళు అనేది పెట్టుకుంటారు.
పీసీ ఆర్టీఓ పార్టీ పెట్టుకుంటాం.
సరేనైతే జాగ్రత్త, ఆడ దింపినాక ఒకసారి కాల్.
కాల్ చేస్తాం.
ఓకే. ఓకేనా? పల్లెల్లో ఏదైనా సరే రైతు వారిగా సూటి గొర్రెలు కానీ, మేకలు కానీ, మేక పోతులు కానీ, పొట్టేలు ఏవైనా సరే పల్లెల్లో రైతు వారిగా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ వెంకీ మనుబోటి అని ఉంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తారంటే పూర్తి డీటెయిల్స్ అనేది ఫోన్లోనే చెప్తాను. ఇంకా మార్కెట్లో జీవాలు కావాలనుకున్న వాళ్ళు బుధవారం గురువారం అనేది కాల్ చేయండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.